Welcome to Rudrangi news. గ్రామగ్రామాన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా రుద్రంగిలో ఈరోజు ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని ప్రారంభించారు. మొట్టమొదటిసారిగా అధికారిక కార్యక్రమానికి వచ్చిన సందర్భంగా సర్పంచ్ తర్రె ప్రభలత మనోహర్ ఎమ్మెల్యేకు పుష్పగుచ్చం అందించి గ్రామ పంచాయతీకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. పలువురు లబ్ధిదారుల నుంచి నేరుగా అప్లికేషన్లు స్వీకరించారు. ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధి 10 లక్షల వరకు పెంపు వంటి హామీలను అమలు చేయడం జరిగిందన్నారు. మిగతా హామీలు మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, చేయూత పథకాలను దరఖాస్తు రూపంలో ప్రజాపాలనలో సమర్పించాలని కోరారు. అలాగే ప్రజలు తమకు ఉన్న ఇతర సమస్యలపై దరఖాస్తులు సమర్పిస్తే వాటిని ప్రత్యేక కౌంటర్ల ద్వారా సేకరించి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. మార్పు కావాలని ప్రజలు ఇచ్చిన తీర్పు మేరకు రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిందని అన్నారు. తన గెలుపులో భాగస్వామ్యమైన ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రుద్రంగి బిడ్డగా ఎమ్మెల్యే హోదాలో అధికార కార్యక్రమంలో మీ అందరి మధ్య పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు ప్రతి ఇంటికి చేరుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో MPP Gangam Swaroopa Mahesh, ZPTC Gatla Meenaiah, MRO Srilatha, MPDO Shankar, ward మెంబర్లు పాల్గొన్నారు.
ఎక్కడ వాళ్ళు అక్కడ కౌంటర్ అధికారులు అందరూ ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాము. అన్న ప్రారంభించగానే ఎక్కడ వాళ్ళు అక్కడ కౌంటర్లు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ ఓన్లీ ఫోటో కోసం మాత్రమే ఇక్కడ ప్రారంభిస్తున్నారు కాబట్టి ఎక్కడ వాళ్ళు అక్కడనే కౌంటర్ వద్ద తీసుకోవాల్సిందిగా అధికారులు ఆదేశించడం జరిగింది. వాళ్ళు అప్లికేషన్లు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
Praja palana అనేది ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క మన ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి గ్రామ సభ పెట్టి ప్రతి ఇంటి సమస్యలను చేరవేయడానికే ఈ Praja palana కార్యక్రమం చేయబడుతుంది.
రుద్రంగి బిడ్డగా మీ మధ్యలో ఎమ్మెల్యే హోదాలో ఒక అధికారిక కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నా. ఈ స్థాయిలో నిలిపిన నా ఊరు పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ కూడా చాలామంది చాలా రకాలుగా నా గెలుపు కోసం కష్టపడ్డటువంటి మీ అందరికీ రుణపడి ఉన్నానన్న మాట ఈ సందర్భంగా ముందుగా తెలియజేస్తూ, ఓ చక్కటి అవకాశాన్ని వేములవాడ నియోజకవర్గం నుంచి నాకు అందిన క్రమంలో అందులో మీరంతా కీలక పాత్ర వహించి నా సహచర మిత్రులే కానీ మీరందరూ కూడా మా బిడ్డనే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనే ఆలోచనతో మీ దీవెనలు అందించిన వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ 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 మరొకసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికే కృతజ్ఞత ర్యాలీలో కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ ఇంతమంది పెద్దల సమక్షంలో అధికారిక కార్యక్రమంలో కూడా ఒకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరంతా మన బిడ్డ మనూరు బిడ్డ శాసనసభ్యుడు కావాలని మీ దీవెనలు ఇచ్చి పంపిస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విప్పుగా అదనపు బాధ్యత ఇచ్చి మరో మెట్టు నెక్కి క్రమంలో వారి ఇచ్చిన సహకారానికి మన గ్రామం ద్వారా వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాటి Praja palana కార్యక్రమ అంశాలను ఎంఆర్ఓ గారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రసంగ పాఠంతో ప్రారంభం చేయడం జరిగింది. గత ఎన్నికల కంటే ముందు మార్పును కోరండి, ప్రజా పరిపాలన తీసుకురావడానికి అన్ని వర్గాల ప్రజలకి కనెక్ట్ అయ్యేటువంటి 6 గ్యారెంటీలను అమలు చేసే బాధ్యతను తీసుకున్నటువంటి తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒకసారి అవకాశం ఇవ్వమని మేము మీ మధ్యలో కోరినప్పుడు సాధ్యాసాధ్యాలపైన చర్చ జరిగి ఏవైతే ఇప్పుడు 6 గ్యారెంటీలు ఇక్కడ మనం అమలు కోసం ప్రజాపాలనలో పెట్టుకున్నటువంటివి కూడా మీ అందరి ఇండ్లల్లో కూడా గ్యారంటీ కార్డులో పంపినప్పుడు కూడా ఓ చర్చ జరిగింది. ఎవరికి అవకాశం ఇవ్వాలని చెప్పని చర్చ, ఆఖరికి మెజార్టీ ప్రజలు ఈ రాష్ట్రంలో వేములవాడలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి మీ ఆశీర్వదించిండ్రు. మీ ఆశీర్వాదంతో ప్రభుత్వం కూడా ఏర్పడ్డది. ఈరోజు 3వ తారీఖు ఓట్ల లెక్కింపు జరిగి కరెక్ట్ నెల రోజులు 30 రోజులు అవుతుంది ప్రభుత్వం వచ్చి. ఈ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలని పక్కన కర్ణాటక రాష్ట్రంలో 5 గ్యారెంటీలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన 100 రోజులు అక్కడ అమలు చేసినట్టే ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా 100 రోజుల్లో ఆ హామీలు అమలు చేయాలని ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకు పోతుంది. దానికి నిదర్శనం ప్రభుత్వం వచ్చిన వారం రోజుల లోపలనే శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినటువంటి ఆ మహానేత పుట్టినరోజు సందర్భంగా మహిళా తల్లులందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని ప్రారంభం చేసినాం. అందరూ కూడా ఉచితంగా ఈరోజు ప్రయాణం చేస్తున్నటువంటి అంశాన్ని కూడా ఒకసారి గమనించమని, గొంతుకై అనేక అంశాలపైన పోరాటం చేసినటువంటి వాడిగా నాకు బాగా గుర్తు. అనేక నినాదాలు చేసినాం, అనేక రకమైనటువంటి కార్యక్రమాల్లో ఆ నినాదాలన్నీ కూడా ఈరోజు అమలు చేసే బాధ్యత మీరు మాకు ఇచ్చారు కాబట్టి తప్పనిసరిగా మేమేమేమైతే కావాలని కోరుకున్నామో వాటిని చేసే బాధ్యతను నేను తీసుకుంటానన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, నా మదిలో అనేకమైనటువంటి ఆలోచనలు రుద్రంగి గ్రామాన్ని ఈ విధంగా తీసుకుపోవాలని చెప్పని, వాటితో పాటు వేదిక మీద ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు ఇంకా ఈ విధంగా అయితే మన రుద్రంగి బాగుంటుందంటే, లేదా మీరందరూ కూడా వేదిక మీద ఉన్నటువంటి పాలకులే కాకుండా మీరంతా కూడా ఈ గ్రామంలో పెద్దలు ఆయా సంఘాల వారిగా ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందంటే నా దృష్టికి తీసుకుని రండి. తరచూ నేను వస్తూనే ఉంటా. ఈరోజు గ్రామ సభ అప్పుడే కాదు, తరచూ మన కాలనీలోకి మన గ్రామానికి వస్తుంటా. వచ్చినప్పుడు చెప్పండి, ఆ సమస్యల పరిష్కారం కోసం అప్పటికప్పుడే పనులు చేసుకుంటూ ముందుకు సాగుదామన్నమాట ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరొక మారు మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు అందిస్తున్నా. మాట్లాడే ముందు భావోద్వేగంతో కాస్త మెల్లిగా ఎందుకంటే మీరందరూ ఇచ్చిన ఆశీర్వాదం అలాంటిది కాబట్టి ముందుగా అలా మాట్లాడడం జరిగిందన్న మాట కూడా చెప్తూ మీ అందరికీ మరోసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు చేస్తా ఉన్నాను. రాబో రోజులు మనందరం కలిసికట్టుగా ఉండి ఈ ప్రాంతాన్ని, ఈ గ్రామాన్ని మనం అన్ని రంగాల్లో అభివృద్ధి తీసుకొని పోదామన్న మాట ఈ సందర్భంగా ఇస్తూ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
Thank you for watching RudrangiTV. For more interesting content, please like, share and subscribe.